హాయ్ అండి, welcome to Renuka వంటలు. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఈజీగా టేస్టీగా చేసుకునే ఆలూ రైస్. జనరల్గా మనం అంటే పిల్లలకి లంచ్ బాక్స్ అయినా పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళినా సరే కర్రీస్ని కలిపి పెట్టేసుకుంటారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి మధ్యాహ్నానికి చప్పబడిపోవడం, సర్దిపడటం అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఇలా ఆలూ రైస్ని నేను చెప్పినట్లుగా ట్రై చేసి చూడండి, అంతే టేస్టీతో చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం మనం ఎంత రైస్ అంటే ఎన్ని బాక్సులు ప్రిపేర్ చేసుకున్నామో దానికి తగినట్లుగా పొటాటో తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక లంచ్ బాక్స్ చూపిస్తున్నా కాబట్టి మీడియం సైజ్ ఒక పొటాటోని పీల్ తీసేసి ఇలా క్యూబ్స్గా కట్ చేసుకొని 2-3 సార్లుగా కడిగి వాటర్లో ఉంచండి. కడగటం వల్ల ఎక్స్ట్రా స్టార్చ్ పోతుంది. వాటర్లోనే ఉంచడం వల్ల మనకి ఇవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి, అంటే బ్లాక్గా రాకుండా ఉంటాయి. ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ బాగా హీట్ చేసుకొని ఒక 10-15 పొటాటో ముక్కల్ని ఇలా విడిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఎందుకో కూడా చెప్తాను. అలాగే ఒక హాఫ్ ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసి కూడా వేసుకోండి. ఇక్కడ ఆనియన్ అలాగే పొటాటోని మనం హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే ఇవి బాగా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు కదా, రైస్కి మరింత టేస్ట్ కూడా వస్తుంది. చూడండి, వీటిని ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే మంచిగా ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇంకొక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి కొన్ని సెకండ్లు అంటే హీట్ తగ్గించండి. హీట్ తగ్గిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీరా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. కొన్ని సెకండ్లు వీటిని ఫ్రై చేసుకోండి. ఆయిల్ హీట్ ఉంటుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గానే ఫ్రై అవుతుంది. అలాగే దీనిలో ఒక 2-3 వెల్లుల్లి రెబ్బల్ని పీల్ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ ఈ రైస్కి చాలా బాగుంటుందండి. మీకు వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు ఇంకా 4 వెల్లుల్లి రెబ్బల్ని ఎక్కువైనా వేసుకోవచ్చు. కొన్ని సెకండ్లు ఇలా ఫ్రై అయిన తర్వాత 2 కరివేపాకు రెమ్మలు, అలాగే 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. కొన్ని సెకండ్లు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ హాఫ్ ఆనియన్ మనం స్లైసెస్గా కట్ చేసి ఫ్రై చేసాం కదా, ఇంకో హాఫ్ ఆనియన్ ఉంది కదా, వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొన్ని సెకండ్లు ఫ్రై అవనివ్వాలి. వీటన్నిటిని కూడా మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 by 1 కొన్ని సెకండ్లు ఫ్రై చేసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా కొన్ని సెకండ్లు ఫ్రై చేసుకోండి. ఇలా కొన్ని సెకండ్లు అలా ఎందుకంటున్నానంటే ఇవన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ బంగాళదుంప ముక్కల్ని వేసుకొని దీనిలోనే ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు పొటాటోని చక్కగా ఫ్రై చేసుకోండి. పొటాటోని ఇలా మనం ఫ్రై చేసుకోవడం వల్ల రైస్ టేస్ట్ ఉంటుంది, అలాగే చదిబడకుండా ఉంటుంది. చూడండి, పొటాటో చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ముక్కల్ని అంచులకు అన్నట్లయితే మధ్యలోకి ఆయిల్ వస్తుంది. ఇక్కడ మనం ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు చక్కగా కారం కూడా బాగా వేగుతుంది. కారం వచ్చేసి ఒక స్పూన్ వేసానండి నేను, అంటే మనం టేస్ట్కి తగినట్లుగా వేసుకోవచ్చు. ఒక పావు స్పూన్ సాల్టు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ కానీ లేదంటే గరం మసాలా పౌడర్ అయినా వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన మసాలా అంటే ఉప్పు కారం అలాగే ధనియా పౌడర్ అవి కూడా బాగా ఫ్రై అవుతాయి. అలాగే ముక్కలకు కూడా బాగా పడతాయి. చూడండి, ముక్కలు కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఉడికించిన రైస్ ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలండి. జనరల్గా రైస్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆపేసి రైస్ను కలిపేసుకుని ఇక బాక్స్లో పెట్టేసుకుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. అలా చేయడం వల్ల మనకి కూర కలుపుకున్నట్లు ఉంటుంది కానీ రైస్ టేస్ట్ ఉండదండి. మనకి మధ్యాహ్నానికి చదిబడిపోతుంది. లో ఫ్లేమ్లోనే ఇలా ఒక్క నిమిషం మిక్స్ చేసుకుంటూ ఫ్రైతో పాటు రైస్ను కూడా బాగా రోస్ట్ అయ్యేటట్లుగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి బాగా పడతాయి. అలాగే రైస్ కూడా కొంచెం ఫ్రై అవుతుంది కాబట్టి మనకి మధ్యాహ్నానికి టేస్ట్ చేంజ్ అవ్వకుండా అలాగే చద్దిపడకుండా ఉంటుంది. చూడండి, చక్కగా బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ చెక్ చేసుకోండి, మీకు సాల్ట్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కొంచెం సాల్ట్ అవసరమైంది, యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, పొటాటో ఉంది కదా, వీటిని కూడా యాడ్ చేసుకొని వెంటనే వేడి వేడిగా ఉన్నప్పుడు బాక్స్లో పెట్టి మూత పెట్టకూడదు, ఆవిరి వచ్చేసి కూడా పాడవుతుంది. చల్లారిన తర్వాత బాక్స్ కట్టుకోవాలి. రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి చూడండి, మీ పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చిందా? ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చిందో లేదో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం రేణుకా వంటల ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.